Welcome to APTODAY NEWS. స్వేచ్ఛగా జీవించాలంటే నిజాయితీపరులకు ఓటు వేద్దాం, స్వేచ్ఛగా జీవించాలంటే ఓటు వేద్దామని లైన్స్ క్లబ్ శ్రీకాకుళం మంగళవారం శ్రీకాకుళం నగరం నందు స్థానిక బాపూజీ కళామందిర్లో సిటిజన్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఓటు వేద్దాం అనే నినాదంతో రాష్ట్ర స్థాయి కళాజాత బృందంతో ఓటర్ల చైతన్య కార్యక్రమంలో అతిథిగా పాల్గొని మాట్లాడారు. పౌరులు స్వేచ్ఛగా జీవించాలంటే మంచి పాలకులను ఎన్నుకోవాలని, ధన రాజకీయాలకు స్వస్తి పలికి ఆదర్శవంతమైన నాయకులను ఎన్నుకోవాలని, మంచి వ్యక్తిని ఎన్నుకోవాలంటే మనకున్న ఒకే ఒక అవకాశం, 5 ఏళ్లకు ఒకసారి వచ్చే అవకాశం ఓటు ద్వారా మాత్రమే. ప్రతి ఒక్కరూ ఓటు వేద్దాం, మంచి వ్యక్తులను గెలిపించుకుందామని పేర్కొన్నారు. లయన్స్ క్లబ్ ప్రతినిధులు నటుకుల మోహన్, డాక్టర్ బానాడ దేవభూషణ్ రావు తదితరులు పాల్గొన్నారు.
కళాజాతాని మాకు బాధ్యత ఇచ్చినటువంటి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి.
వాలంటీర్లు దూరంగా ఉంచాలని చెప్పిన మరుసటి రోజే రాష్ట్ర ముఖ్యమంత్రి ఫిరంగిపురంలో జరిగిన బహిరంగ సభలో వాలంటీర్లు మేము ఉపయోగించుకుంటాం, వాలంటీర్లే నా సైన్యం, వాలంటీర్లే నా అంబాసిడర్స్, వాలంటీర్లే అవని తాతని ముందుకు తీసుకెళ్లి ఓటు వేయిస్తారని చెప్పారు. ఈ పరిస్థితి ఇంకే రాష్ట్రంలో ఉండదనుకుంటున్నాను. అందుకనే ఒక సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కాకుండా ఈ రాష్ట్రంలో అన్ని సంస్థలు, అందరి మేధావులు ఎలుగెత్తి ఈ లోపాలను సవరించడానికి కృషి చేయాలి. మనందరం చెప్పుకున్నాం, భారతదేశం గొప్ప ప్రజాస్వామిక దేశం. ప్రపంచ జనాభాలో మొదటి స్థానంలో ఎవరున్నారు? విద్యార్థులు. ప్రపంచ జనాభాలో మొట్టమొదటి స్థానంలో ఉన్న దేశం పేరేంటి? ఒకప్పుడు చైనా, ఈరోజు ఇండియా. 142 కోట్ల జనాభాతో ఇండియా రెండో స్థానంలో ఉంది. కానీ ప్రపంచ ప్రజాస్వామ్య సూచికలో భారతదేశం 74వ స్థానంలో ఉంది. ఇంకా దిగజారిపోతా ఉంది. ఎందుకని దిగజారిపోతా ఉందంటే 1952 ఎన్నికలు మనం పరిశీలిస్తే 100కి 100 మంది లోక్సభలో ఎంపికైన వాళ్ళు, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, స్వాతంత్రం కోసం జైలుకి వెళ్ళిన వాళ్ళు, ఆస్తులన్నీ కోల్పోయిన వాళ్ళు, సమాజ సేవలో పునీతులైన వాళ్ళు, వారందరూ లోక్సభలో ఉన్నారు. ఈనాడు మన లోక్సభ కానీ, రాజ్యసభ కానీ, మన చట్టసభలు కానీ చూస్తుంటే దాదాపు 30% మంది నేర చరిత్ర గలవారు ఉన్నారు. మనల్ని రాజ్యసభకి కొంతమంది అభ్యర్థులు నామినేషన్ వేస్తే అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ ఆ నామినేషన్ అన్నింటినీ పరిశీలించి ప్రజల ముందు ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఈ నామినేషన్ చేసిన వాళ్ళు 30% మంది క్రిమినల్ రికార్డులు ఉన్నవాళ్ళని చెప్పారు. క్రిమినల్ కేసులు నమోదైన వాళ్ళు ఉన్నారని. వీరి యొక్క సగటు ఆస్తి 174 కోట్ల రూపాయలు.
ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో వావిలాల గోపాలకృష్ణ 4 సార్లు గెలిచాడు సత్తెనపల్లిలో. 4 సార్లకి కలిపి మొత్తం పెట్టిన ఖర్చు ఒక 1000 రూపాయలు. 1000 రూపాయలతో 4 సార్లు ఎంపికైన వావిలాల పోయికున్నాడు. ఈరోజు 100 కోట్లు 150 కోట్లతో ఎంపీలు కావాలనుకున్నవాడు, 30 కోట్ల నుంచి 60-70 కోట్లతో ఎమ్మెల్యేలు కావాలనుకున్నవాడు ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నారు. భారతదేశంలో గల అత్యధిక ఎన్నికల వ్యయం జరుగుతున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఈ 4 రాష్ట్రాలు. ఉత్తర భారతదేశానికి వెళ్తే ఇప్పటికీ 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలతో ఎన్నికయ్యే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ 4 రాష్ట్రాల్లో మాత్రం విపరీతమైన ఎన్నికల వ్యయం జరుగుతూ ఉంది. ఎన్నికల వ్యయం పెరుగుదలకి, సహజ సంపద దోపిడీకి, అధికార దుర్వినియోగానికి ప్రత్యక్ష సంబంధం ఉంది. ఎక్కడైతే సహజ సంపదను దోచుకుంటారు, ఎక్కడైతే మైనింగ్ని విపరీతంగా వాడుకుంటారు, ఎక్కడైతే ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించి అనేక గనులు, ఖనిజాలు, ఇసుక, మట్టి ఇవన్నీ దోపిడీ చేస్తారో వాళ్ళు ఈరోజు చట్టసభలో నేరాలు చేసిన వాళ్ళు, అక్రమాలు చేసిన వాళ్ళు, ధనార్జన పరులు, ఈజీగా డబ్బు సంపాదించిన వాళ్ళు వీళ్ళు చట్టసభలకు వస్తే వాళ్ళు ఎలాంటి చట్టాలు తయారు చేస్తారు, ఎలా ప్రజలకు ఉపయోగపడతారో మనందరం ఆలోచించాలి. అందుకని మా మిత్రుడు రాజేష్ తన పాటలో చాలా విషయాలు చెప్పాడు. ఓటు ఎందుకు వేయాలి, అక్షరాస్యత పెరుగుదల కోసం ఓటేయాలన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ 30వ స్థానంలో ఉంది అక్షరాస్యత విషయంలో. భారతదేశంలో రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు కలిపి 35 ఉంటే అందులో ఆంధ్రప్రదేశ్ అట్టడుగు చేరి 30వ స్థానంలో ఉంది. మనకన్నా 4-5 రాష్ట్రాలు మాత్రమే మనకన్నా వెనకబడి ఉన్నాయి.